Friends, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు మన టాపిక్ వచ్చేసి వర్గం అనెలిడాకు సంబంధించినటువంటి వర్గీకరణ విభాగాలు. మనం ప్రీవియస్ వీడియోలో అనెలిడాకు సంబంధించినటువంటి లక్షణాలను మరియు దానిలో ఉన్నటువంటి విభాగాల ఇంట్రడక్షన్ గురించి చెప్పుకున్నాము. ఈరోజు అయితే అనెలిడాలోని విభాగాలైనటువంటి పాలీకీటా, ఒలిగోకీటా, హైరుడీనియాకు సంబంధించినటువంటి లక్షణాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఫస్ట్ వర్గం వచ్చేసి పాలీకీటా. మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, పాలీ అనగా అనేకము, కీటోస్ అనగా సూకాలు, అంటే ఎక్కువ సూకాలు కలిగినటువంటి వర్గం విభాగం ఏంటంటే పాలీకీటా. ఓకేనా? సో మరి ఈ పాలీకీటా జీవుల యొక్క లక్షణాలను చూసుకున్నట్లయితే ఇవి ఎక్కడ నివసిస్తాయంటే ఎక్కువగా సముద్ర నీటిలో జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాయి. పాలీకీట్స్ అనేవి ఎక్కువగా ఎక్కడుంటాయమ్మా? సముద్ర నీటిలో జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాయి అన్నమాట. మరి పాలీకీట్స్ని సాధారణంగా ఏమంటారయ్యా అంటే బ్రిసిల్ పురుగులు, ఇంగ్లీష్లో అయితే బ్రిస్టిల్ వామ్స్ అని కూడా అంటారు. బ్రిసిల్ పురుగులు అని వేటిని అంటారంటే పాలీకీట్స్లో ఉన్నటువంటి జీవులను సాధారణంగా బ్రిసిల్ పురుగులు అని పిలుస్తారు. ఓకేనా? మరి పాలీకీట్స్ అనేవి కొన్ని స్వేచ్ఛగా కొన్ని స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటే కొన్ని బొరియల్లోనూ లేదంటే నాళాల్లోనూ జీవిస్తూ ఉంటాయి అన్నమాట. సో పాలీకీటా జీవులు అనేవి ఎలా ఉంటాయంట? కొన్ని స్వేచ్ఛగా జీవిస్తూ ఉంటే మరికొన్ని బొరియల్లోనూ నాళాల్లోనూ జీవిస్తూ ఉంటాయి. అలాగే తల అనేది నిర్దిష్టంగా ఉంటుంది. పాలీకీటా విభా విభాగంలోని జీవుల యొక్క తల తల భాగం అనేది చాలా నిర్దిష్టంగా స్పష్టంగా అయితే మనకి కనిపిస్తూ ఉంటుందంట. అలాగే ఈ పాలీకీట్స్ యొక్క నేత్రాలు అంటే కళ్ళు, స్పర్శకాలు, స్పర్శాంగాలు అనేటువంటి జ్ఞానావయవాలు కూడా ఉంటాయి. పాలీకీట్స్లో తల నిర్దిష్టంగా ఉంటుంది, నేత్రాలు, స్పర్శకాలు, స్పర్శాంగాలు చాలా క్లియర్గా ఉంటాయి. అలాగే పార్శ్వపాదాలు మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం అనమాట. పార్శ్వపాదాలు అనేటువంటి ఒక స్పె స్పెషల్ అవయవాలు అనేటువంటివి ఉంటాయి. ఉదాహరణకి మనం నీటిలో జీవించేటువంటి అనెలిడా వర్గపు జీవి అయినటువంటి నీరిస్ గురించి చెప్పుకున్నాం కదా. పార్శ్వపాదాలు అనేటువంటివి అనేక శూకాలను కలిగి ఉంటాయి. అనేక శూకాలు, పాలీకీటా అంటేనే అనేక శూకాలు అని అర్థం. సో ఈ పార్శ్వపాదాలు మరి దేనికి యూజ్ అవుతాయంటే గమనానికి, అంటే కదలికలకు, అలాగే శ్వాసక్రియకి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి క్లైటెల్లం. ఈ అనలిట్స్లో క్లైటెల్లం అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి భాగం ఉంటుంది. కానీ ఈ పాలీకీట్స్లో క్లైటెల్లం అనేది అసలు ఉండదు. ఓకేనా? అలాగే ఈ పాలీకీట్స్ అనేవి ఏకలైంగికాలు. ఓకేనా? అంటే స్త్రీ పురుష జీవి జీవులు అనేటువంటివి విడివిడిగా ఉంటాయన్నమాట. అలాగే బీజవాహికలు లేవు. బీజవాహికలు అనేటువంటివి ఈ యొక్క పాలీకీట్స్లో లేవు. కానీ ఇక్కడ చూడండి, సంయోగ బీజాలు శరీర కుహరంలోనికి విడుదలయ్యి వృక్కరంధ్రాల ద్వారా బయటకు వస్తాయి. ఓకేనా? అర్థమైందా? బీజ బీజవాహికలు లేవు కానీ సంయోగ బీజాలు అనేటువంటివి డైరెక్ట్గా శరీర కుహరంలోనికే విడుదల చేయబడతాయి. అలాగే వృక్కరంధ్రాల ద్వారా, విసర్జనకు ఉపయోగపడేటువంటి వృక్కరంధ్రాల ద్వారా ఈ యొక్క సంయోగ బీజాలు అనేటువంటివి ప్రత్యుత్పత్తి సమయంలో బయటికి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? బయటికి రిలీజ్ అవుతున్నాయి, సంయోగ బీజాలు బయటికి రిలీజ్ అవుతున్నాయి అంటే అది ఏ రకమైనటువంటి ఫలదీకరణ అవుతుంది? బాహ్య ఫలదీకరణ అవుతుంది. సంయోగ బీజాలు బయటకు వస్తున్నాయి కాబట్టి అది బాహ్య ఫలదీకరణ అవుతుంది. సంయోగ బీజాలు శరీరం లోపలికి వెళితే అది అంతర్ఫలదీకరణం అవుతుంది. ఓకేనా? సో అలాగే ఇక్కడ ట్రోకోఫోర్ డింబక దశ అనేటువంటిది ఉంటుంది. అంటే ఏ రకమైనటువంటి పిండాభివృద్ధి? డింబక దశ ఉంది అంటే అది పరోక్షమైనటువంటి పిండాభివృద్ధి. ఓకేనా? అంటే పాలీకీట్స్లో ఏ రకమైనటువంటి పిండాభివృద్ధి జరుగుతుందండి? పరోక్షమైనటువంటి పిండాభివృద్ధి జరుగుతుంది. అలాగే ట్రోకోఫోర్ అనేటువంటి డింబకం ఉంటుంది. మరి పాలీకీట్స్కి ఉదాహరణలు మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి నీరిస్. ఈ నీరిస్ని sand worm, rag worm, claim worm అని కూడా అంటారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎఫ్రోడైట్. ఎఫ్రోడైట్ అనేది సాధారణంగా సముద్రపు చుంచెలుక అని పిలుస్తారు ఎఫ్రోడైట్ని. డైట్, ఎఫ్రోడైట్ మీన్స్ సముద్రపు చుంచెలుక. నెక్స్ట్ ఆరెనికోలా. ఆరెనికోలా అని సాధారణంగా లగ్వార్మ్ అని కూడా పిలుస్తారు. ఓకేనా? సో ఇవి పాలీకీటాకు సంబంధించినటువంటి లక్షణాలు. ఏమేంటాయి? పాలీకీట్స్ ఎక్కువగా సముద్రపు నీటిలో జీవిస్తూ ఉంటాయి. వీటిని సాధారణంగా బ్రిసిల్ పురుగులు లేదంటే బ్రిస్టిల్ వామ్స్ అని అంటారు. ఈ పాలీకీట్స్ కొన్ని స్వేచ్ఛగా ఉంటాయి, కొన్ని బొరియల్లోనూ నాళాల్లోనూ నివసిస్తూ ఉంటాయి. వీటి యొక్క తల నిర్దిష్టంగా ఉంటుంది. నేత్రాలు, స్పర్శకాలు, స్పర్శాంగాలు అనేటువంటి ప్రత్యేకమైన జ్ఞానావయవాలు ఉంటాయి. పార్శ్వపాదాలు అనేటువంటివి అనేక సూకాలను కలిగి గమనానికి, శ్వాసక్రియకి ఉపయోగపడతాయి. క్లైటెల్లం అసలు ఉండదు. ఇవి ఏకలైంగికాలు, అంటే స్త్రీ పురుష జీవులు విడివిడిగా ఉంటాయి. బీజవాహికలు ఉండవు. కానీ సంయోగ బీజాలు డైరెక్ట్గా శరీర కుహరంలోకి విడుదలై వృక్కరంధ్రాల ద్వారా బయటకు రిలీజ్ అవుతాయి. బాహ్య ఫలదీకరణం జరుగుతుంది. పరోక్ష పిండాభివృద్ధి ఉంటుంది కాబట్టి ట్రోకోఫోర్ డింబకం ఉంటుంది. ఎగ్జాంపుల్స్ వచ్చేసి నీరిస్, ఎఫ్రోడైట్, ఆరెనికోలా. సో ఇది పాలీకీటాకు సంబంధించినటువంటి లక్షణాలు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒలిగోకీటా. రెండవది ఏంటండి? ఒలిగోకీటా. అన్లిడాలో రెండో విభాగం ఒలిగోకీటా. ఒలిగో అంటే తక్కువ, కీటేస్ అంటే ఈ సూకాలు. ఓకేనా? తక్కువ సూకాలు కలిగినటువంటివి అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఒలిగోకీట్స్ ఒలిగోకీట్స్లో వానపామును చేర్చారనమాట. ఓకేనా? ఒలిగోకీట్లో అతి ముఖ్యమైనటువంటి జీవి వచ్చేసి వానపాము. సో ఈ ఒలిగోకీట్స్ అనేటువంటి జీవులు తేమలో, కొన్ని తేమలో జీవిస్తాయి. తేమలో జీవించే ఒలిగోకీటాకి ఉదాహరణ వచ్చేసి వానపాము. కొన్ని మంచినీటిలో జీవిస్తూ ఉంటాయి. ఓకేనా? ఇవి సముద్రపు నీటిలో కాదు. సముద్రపు నీటిలో జీవించేవి పాలీకీట్స్. ఒలిగోకీట్స్ అనేవి తేమలోను అలాగే మంచినీటిలోను నివసిస్తూ ఉంటాయి. తేమలో నివసించే ఒలిగోకీటాకి ఉదాహరణ వానపాము.
మంచినీటిలో నివసించే ఒలిగోకీటాకి ఉదాహరణ ట్యూబిఫెక్స్. ట్యూబిఫెక్స్ అనేటువంటి ఒలిగోకీటా జీవి మంచినీటిలో జీవి జీవిస్తూ ఉంటుంది. అలాగే మరి ఈ ఒలిగోకీట్ల యొక్క తల అనేది నిర్దిష్టంగా ఉండదు. అంటే తలభాగం, వానపాములో తలభాగం ఏమిటనేది మనం గుర్తించగలుగుతామా? నిర్దిష్టంగా గుర్తించలేము. అంటే ఒలిగోకీట్ అనగానే మనకి వానపాము అనేది మైండ్లోకి రావాలి. సో ఒలిగోకీట్స్కి తల అనేది నిర్దిష్టంగా ఉండదు. అలాగే కైటిన్తో నిర్మితమైనటువంటి శూకాలు ఉంటాయి. శూకాలు అనేటువంటివి దేనితో నిర్మితమై ఉంటాయి? కైటిన్తో నిర్మితమై ఉంటాయి. మరి ఈ శూకాలు ఎందుకు ఉపయోగపడతాయి అంటే చలనానికి ఉపయోగపడతాయి. శూకాలు కైటిన్తో నిర్మితమై చలనానికి ఉపయోగపడతాయి. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అనిలిడాలో ముఖ్యమైనటువంటి శరీరాంగం అయినటువంటి క్లైటెల్లం అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. ఓకేనా? ఒలిగోకీట్స్లో మరి ఎగ్జాంపుల్ చెప్పాలంటే వానపాములో క్లైటెల్లం అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. మరి క్లైటెల్లం యొక్క ఉపయోగం ఏంటయ్యా అంటే సంతానోత్పత్తి సమయంలో గుడ్ల తిత్తిని ఏర్పరుస్తుంది. ఓకేనా? సంతానాన్ని ఉత్పత్తి చేసేటువంటి సమయంలో గుడ్ల తిత్తిలాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ క్లైటెల్లం అనేది. నెక్స్ట్ ఉభయ లైంగికాలు అంటే స్త్రీ పురుషాంగాలు రెండూ కూడా ఒకే జీవిలో ఉన్నట్లయితే వాటిని ఉభయ లైంగికాలు అంటారు. అలాగే ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వానపాము అనేది ఒలిగోకీటా కాబట్టి ఒలిగోకీటాలో వానపాములో ఆ వానపాము యొక్క పిల్ల జీవులు కూడా వానపాముల్లానే వస్తాయి. ఎలాంటి పిండాభివృద్ధి దశలు కూడా ఉండవు అన్నమాట అక్కడ. ఓకేనా? సో ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది కాబట్టి అందుట్లో ఏముండదు, డింబక దశలు అనేవి అసలు ఉండవు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఒలిగోకీటా జీవులకి ఉదాహరణలు ఏంటంటే ఫెరిటిమా, వానపాము యొక్క సైంటిఫిక్ నేమ్ అంటే ఫెరిటిమా పోస్తుమా అంటారు. సో ఫెరిటిమా, మెగాస్కోలెక్స్, ట్యూబిఫెక్స్ ఈ మూడు కూడా దేనికి ఉదాహరణలండి? ఒలిగోకీటాకి ఉదాహరణలు. మళ్ళీ ఒకసారి చూసుకుందాం ఒలిగోకీటా లక్షణాలు. ఇవి తేమలో నివసిస్తాయి, అలాగే కొన్ని మంచినీటిలో కూడా నివసిస్తాయి. తేమలో నివసించే ఒలిగోకీటాకి ఉదాహరణ వచ్చేసి వానపాము, మంచినీటిలో నివసించేటువంటి ఒలిగోకీటాకి వచ్చేసి ఉదాహరణ ట్యూబిఫెక్స్. వీటి యొక్క తల అనేది నిర్దిష్టంగా ఉండదు. కైటిన్తో నిర్మితమైనటువంటి శూకాలు అనేవి ఉంటాయి. ఈ శూకాలు ఎందుకు ఉపయోగపడతాయంటే చలనానికి ఉపయోగపడతాయి. అలాగే క్లైటెల్లం అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. ఈ క్లైటెల్లం యొక్క విధి ఏమిటయ్యా అంటే సంతానోత్పత్తి సమయంలో గుడ్ల తిత్తిని ఏర్పరుస్తుంది. అలాగే ఈ ఒలిగోకీట్స్ అనేవి ఉభయలైంగికాలు. వీటిలో ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. డింబక దశలు అనేటువంటివి ఉండవు, ఎందుకంటే ప్రత్యక్ష పిండాభివృద్ధి కాబట్టి. మరి ఎగ్జాంపుల్స్ వచ్చేసి ఫెరిటిమా, మెగాస్కోలెక్స్, ట్యూబిఫెక్స్. ఇది ఒలిగోకీటాకు సంబంధించినటువంటి లక్షణాలు. నెక్స్ట్ అనిలిడాలో లాస్ట్ విభాగం వచ్చేసి ఏంటండి? హైరుడీనియా. ఓకేనా? హైరుడీనియా. మరి హైరుడీనియా లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ హైరుడీనియాల విభాగంలో జలగల్ని చేర్చారు. ఏంటది? జలగలు. ఓకేనా? ఫస్ట్ ఇక్కడ చూడండి, పాలీకీటాలో నీరిస్, మెయిన్ నీరిస్ అనమాట. ఒలిగోకీటాలో వానపాము, హైరుడీనియాలో జలగ. మనకు తెలుసు కదా, హైరు మీన్స్ జలగ అని అర్థం. సో మరి జలగలు అనేవి ఏంటి? బాహ్య పరాన్న జీవులు. జీవుల యొక్క దేహాల మీద, అతిథేయుల యొక్క దేహాల మీద బాహ్య పరాన్న జీవులుగా నివసిస్తూ ఉంటాయి, జంతువులు కానీ మానవులు కానీ దేహాల మీద. అలాగే చాలా వరకు మంచినీటిలోను, కొన్ని సముద్రపు నీటిలోను, తేమగా ఉండే నేల మీద, అంటే ఇవి భూచర జీవులుగాను ఉంటాయి, అలాగే జలచర జీవులుగాను ఉంటాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ దేహం అనేది పృష్ఠోదరాలుగా అణచబడి ఉంటుంది. ఈ హైరుడీనియా జీవుల యొక్క దేహం ఎలా ఉంటుందంట? డోర్సోవెంట్రల్లీ కంప్రెస్డ్ కంప్రెస్డ్గా ఉంటుందన్నమాట. ఓకే, మళ్ళీ ఇక్కడ చూడండి, స్పెషల్ లక్షణం ఒకటి ఉంది, నిర్దిష్ట సంఖ్యలో ఖండితాలు అనేటువంటివి ఉంటాయి. మనం జలగ యొక్క దేహాన్ని గమనించినట్లయితే ఖండితాలుగా ఉంటాయి కదా. మనం ఈ అనెలిడా యొక్క సబ్ టైటిల్ వచ్చేసి ఖండిత దేహ నమూనా. సో ఈ ఖండితాలు అనేటువంటివి హైరుడీనియాలో నిర్దిష్ట సంఖ్యలో ఉంటాయి, అంటే ఒక స్పెసిఫిక్ నంబర్ నంబర్ అయినటువంటి ఖండితాలు అనేటువంటి ఉంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, బాహ్యంగా ఉపఖండితాలు యాన్యులీగా ఉంటాయి, విభజన చెంది ఉంటాయి, కానీ అంతర్ఖండీ భవనం అనేది ఉండదు. బయటికి చూస్తే మళ్ళీ ఖండితాలు అనేవి ఉపఖండితాలుగా విభజించబడినట్లు ఉంటాయి, కానీ అంతరంగా నిజంగా ఖండీభవనం అనేది ఉండదు. అలాగే చూషకాల సాయంతో చలనాన్ని చేస్తూ ఉంటాయి. ఓకేనా, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పాలీకీటా ఒలిగోకీటాల్లో చలనానికి ఏం ఉపయోగపడతాయి అయ్యా అంటే శూకాలు ఉపయోగపడతాయి. కానీ హైరుడీనియాలో చలనానికి ఉపయోగపడేవి ఏంటి? చూషకాలు. ఓకేనా, అలాగే సంతానోత్పత్తి సమయంలో క్లైటెల్లం స్పష్టంగా ఉంటుంది. ఓకేనా, క్లైటెల్లం అనేది సంతానోత్పత్తి సమయంలో స్పష్టంగా ఉంటుంది. అలాగే ఈ హైరుడీను అంటే జలగలు అనేటువంటివి ఉభయలింగులు. ఉభయలింగులు అంటే ఏంటి? స్త్రీ పురుష అవయవాలు రెండు కూడా ఒకే జీవిలో ఉంటే వాటిని ఉభయలింగులు అంటారు. అలాగే ఇక్కడ చూడండి, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో మేహనం, దీన్నే సిర్రస్ అంటారు. మేహనం అనేది సంపర్కావయవంగా పనిచేస్తుంది. ఓకేనా, నెక్స్ట్ అంతర్ఫలదీకరణం జరుగుతుంది. దేహం లోపలే స్త్రీ పురుష బీజాల సంయోగం జరుగుతుంది కాబట్టి దాన్ని అంతర్ఫలదీకరణం అంటారు. అలాగే ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. ప్రత్యక్షంగా జరుగుతుంది కాబట్టి పిండాభివృద్ధి డింబక దశ అనేది ఉండదు. చూడండి, మనకిక్కడ ఒలిగోకీటాలు హైరుడీనియాలో డింబక దశలు అనేటువంటివి లేవు అసలు. కానీ పాలీకీటాలో మాత్రమే పరోక్ష పిండాభివృద్ధి జరుగుతుంది కాబట్టి ట్రోకో ట్రోకోఫోర్ అనేటువంటి డింబకం ఉంటుంది. నెక్స్ట్ శరీర కుహరం అనేది బొట్రాయిడల్ బొట్రాయిడల్ అనేటువంటి కణజాలంతో నిండి ఉంటుంది. ఈ యొక్క జలగల యొక్క శరీర కుహరం అనేది ఏ కణజాలంతో నిండి ఉంటుందంట? బొట్రాయిడల్. ఈ బొట్రాయిడల్ కణజాలం అనేది ఎలా ఉంటుందంటే ద్రాక్ష గుత్తులను పోలి ఉంటుంది. గుత్తులు గుత్తుల్లాగా ఉంటున్నాయి అన్నమాట ఈ కణజాలాలు. మరి ఇవి దేనికి ఉపయోగపడతాయి అంటే విసర్జనకి, ఇనుము కాల్షియం నిల్వ చేసుకోవడానికి, గాయపడినటువంటి ప్రాంతాల్లో రక్తనాళాలను పునర్నిర్మించడానికి ఉపయోగపడతాయి అన్నమాట బొట్రాయిడల్. ఇది ఈ అనెలిడాలో హైరుడీనియా యొక్క స్పెషల్ లక్షణం. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జాంపుల్స్ వచ్చేసి హైరుడీనియా. హైరుడీనియా అనే మంచినీటి జలగా అంటారు. నెక్స్ట్ ప్యాంటోబ్డిల్లా, దీన్ని సముద్రపు నీటి జలగా అంటారు. నెక్స్ట్ హిమడిప్సా, ఇది భూచర జలగ అనమాట. ఓకేనా? హైరుడీనియా, ప్యాంటోబ్డిల్లా, హిమడిప్సా. మళ్ళొకసారి చూడండి హైరుడీనియా యొక్క లక్షణాలు. దీంట్లో ఏ జీవుల్ని చేర్చారంటే జలగల్ని చేర్చారు. ఇవి బాహ్య పరాన్న జీవులు, మంచినీటిలో ఉంటాయి, సముద్ర నీటిలో ఉంటాయి, తేమగా ఉండేటువంటి నేలల్లో కూడా ఉంటాయి. వీటి యొక్క దేహం పృష్ఠోదరాలుగా అణచబడి నిర్దిష్టమైనటువంటి ఖండితాలను కలిగి ఉంటుంది. బాహ్యంగా ఉపఖండితాలు ఉంటాయి కానీ అంతరంగా ఖండీభవనం ఉండదు. చూషకాల సహాయంతో గమనాన్ని చేస్తాయి. క్లైటెలం క్లైటెలం అనేది సంతానోత్పత్తి సమయంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇవి ఉభయలింగులు. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో మేహనం అనేటువంటి సంపర్కావయవం ఉంటుంది. అంతర్ఫలదీకరణం జరుగుతుంది. ప్రత్యక్ష పిండాభివృద్ధి కాబట్టి డింబక దశ ఉండదు. శరీర కుహరం అనే శరీర కుహరంలో బొట్రాయిడల్ కణజాలాలు ఉంటాయి. ఈ బొట్రాయిడల్ కణజాలం అనేది ద్రాక్ష గుత్తులను పోలి ఉంటుంది. ఇది విసర్జనకి, ఇనుము కాల్షియం నిల్వకి, గాయపడినటువంటి ప్రాంతాల్లో రక్తనాళాలను పునర్నిర్మించడానికి ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్స్ వచ్చేసి హైరుడినేరియా, దీన్ని మంచినీటి జలగ అంటారు. ప్యాంటోబ్డిల్లా, దీన్ని సముద్రపు నీటి జలగ అంటారు. హిమడిప్సా, దీన్ని భూచర జలగా అంటారు. సో ఇది అనెలిడాకు సంబంధించినటువంటి మూడు విభాగాల వర్గీకరణ మరియు వాటి యొక్క లక్షణాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఈ పిక్చర్స్ అనేటువంటివి చూద్దాం. చూడండి, ఇది పాలీకీటా. మ్యూరిస్ అనేది పాలీకీటాకు సంబంధించినటువంటి జీవి. నెక్స్ట్ జలగ. జలగ చూసారా? జలగ అనేటువంటిది హైరుడీనియాకు సంబంధించినటువంటి జీవి. ఓకే, నెక్స్ట్ మరి ఒలిగోకీటాకు సంబంధించింది ఈ యొక్క వానపాము. ఈ వానపాము గురించి మనకి కొన్ని వ్యవస్థలు అయితే ఉన్నాయి కదా, వీటి యొక్క పూర్తి స్టడీ అనేది మనకు ఉంది. నెక్స్ట్ వీడియోస్లో దాని గురించి తెలియజేద్దాం. Okay, thank you for watching. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ఏ బయాలజీకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆంధ్ర తెలంగాణ మిత్రులకు మన ఛానల్ని సజెస్ట్ చేయండి. Thank you for watching once again. Bye.